అమెరికాలో స్కిల్డ్ వర్కర్స్ కోసం ఒక షాకింగ్ రూల్ వచ్చింది. ఇది వాళ్ల భవిష్యత్తునే తలకిందులు చెయ్యొచ్చు. ఇంతకీ ఆ మార్పేంటి? అదంతా ఒకే ఒక నంబర్తో మొదలవుతోంది. ఆ మార్పు ఈ నంబర్తోనే మొదలవుతుంది, $1,00,000. అవును, ఒక హెచ్-1బి వీసా అప్లికేషన్ కోసం ఇప్పుడు కట్టాల్సిన ఫీజ్ ఇది. వింటుంటే ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఇది అస్సలు చిన్న మొత్తం కాదు. అసలు ఈ మార్పు ఎంత పెద్దదో తెలియాలంటే ఒక్కసారి పాత ఫీజెంతో చూడండి. కేవలం 1500 నుండి $5,000 ఉండేది. అలాంటిది ఇప్పుడు ఏకంగా $1,00,000కు పెరిగిపోయింది. అంటే ఇది మామూలు పెంపు కాదనమాట, ఒక రకంగా పెను మార్పు అనే చెప్పాలి. మరి ఈ కొత్త రూల్ ఎప్పటినుంచి అంటే సెప్టెంబర్ 21, 2025 నుంచి అమల్లోకి రాబోతోంది. సరే, ఈ మార్పు ఎవరి మీద ఎంత ఎఫెక్ట్ చూపిస్తుందో చూసే ముందు అసలు హెచ్-1బి వీసా అంటే ఏంటి? దీనికి ఎందుకంత ఇంపార్టెన్స్? సింపుల్గా చెప్పాలంటే స్పెషల్ స్కిల్స్, మంచి నాలెడ్జ్, బ్యాచిలర్ డిగ్రీ ఉన్న ఫారెన్ వర్కర్స్కి అమెరికా ఇచ్చే ఒక నాన్ ఎమిగ్రెంట్ వీసా ఇది. దీనివల్ల అమెరికన్ కంపెనీలు ప్రపంచంలో ఎక్కడున్నా సరే బెస్ట్ టాలెంట్ని హైర్ చేసుకోగలుగుతాయి. ఒక రకంగా ఇది టాలెంట్కి, ఆవిష్కరణలకి ఒక బ్రిడ్జ్ లాంటిది. ముఖ్యంగా technology, engineering, health care, finance ఇలాంటివన్నీ అమెరికా ఎకానమీకి బ్యాక్ బోన్ లాంటివి. ఈ సెక్టార్స్లో స్కిల్డ్ వర్కర్స్ కొరత చాలా ఉంటుంది. సో ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి ఇండియా, చైనా లాంటి దేశాల నుంచి వచ్చే టాలెంటెడ్ ప్రొఫెషనల్స్ కోసమే ఈ హెచ్-1బి వీసాలపై ఎక్కువగా డిపెండ్ అవుతారు. అయితే ఇంత పెద్ద మార్పు తీసుకురావడానికి గవర్నమెంట్ చెబుతున్న కారణమేంటి? వాళ్ళేమంటున్నారంటే, ఈ ప్రోగ్రాంని కొందరు మిస్యూజ్ చేస్తున్నారు, దాన్ని అరికట్టి అమెరికన్ వర్కర్స్కి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడమే మా లక్ష్యం అంటున్నారు. సరే, ఇక్కడే మనకు అసలు ప్రశ్న వస్తుంది. ఇంతకీ ఈ $1,00,000 ఫీజు ఎవరికి వర్తిస్తుంది? దీని భారం ఎవరు మోయాలి? అందరూ కట్టాల్సిందేనా? ప్రస్తుతం అమెరికాలో హెచ్-1బి వీసాతో పనిచేస్తున్న లక్షలాది మంది, వాళ్ళని హైర్ చేసుకున్న కంపెనీలు అందరి మైండ్లోనూ ఇప్పుడు ఇదే అతిపెద్ద ప్రశ్న. ఎందుకంటే వాళ్ల ఫ్యూచర్ దీనిమీదే ఆధారపడి ఉంది. అయితే దీనికి సమాధానం ప్రస్తుత వీసా హోల్డర్స్కి కాస్త రిలీఫ్ ఇచ్చేలా ఉంది. ఈ కొత్త ఫీజు ఆల్రెడీ వీసా మీద ఉన్నవాళ్లకి గాని, వీసా రెన్యువల్ చేసుకునే వాళ్లకి గాని వర్తించదు. ఇది కేవలం ఫ్యూచర్లో కొత్తగా అప్లై చేసుకునే వాళ్లకి మాత్రమే. అంటే ఈ ఫైనాన్షియల్ బర్డెన్ అంతా కూడా ఉద్యోగిని స్పాన్సర్ చేసే కంపెనీల మీదే పడుతోందన్నమాట. వాళ్ళు ప్రతి కొత్త ఎంప్లాయీ కోసం అప్లికేషన్ ప్రాసెస్ స్టార్టింగ్లోనే ఈ $1,00,000 కట్టాల్సుంటుంది. మరి ఇంత పెద్ద పాలసీ చేంజ్ వచ్చినప్పుడు ఇండస్ట్రీ నుంచి, వేరే దేశాల నుంచి రియాక్షన్స్ రాకుండా ఉంటాయా? అస్సలు ఆశ్చర్యం లేదు. వెంటనే రియాక్షన్స్ మొదలయ్యాయి.
ఈ న్యూస్ బయటకు రాగానే టెక్ వరల్డ్లో పెద్ద ప్రకంపనలే మొదలయ్యాయి. అమెజాన్, మైక్రోసాఫ్ట్, మెటా, టీసీఎస్, ఇన్ఫోసిస్ లాంటి పెద్ద కంపెనీలన్నీ వాళ్ళ హెచ్-1బి ఎంప్లాయీస్కి వార్నింగ్స్ ఇచ్చాయి. ఈ విషయం మీద పూర్తి క్లారిటీ వచ్చే వరకు ఎవరూ దేశం విరిచి బయటకు వెళ్లొద్దని సలహా ఇచ్చాయి. ఇక ఇంటర్నేషనల్గా కూడా గట్టిగానే రియాక్షన్స్ వచ్చాయి. ముఖ్యంగా భారత ప్రభుత్వం దీనిపై స్పందించింది. ఈ మార్పు వల్ల ఫ్యామిలీస్, కెరియర్లు, అలాగే ఇండియా యుఎస్ బిజినెస్ సంబంధాలు దెబ్బతింటాయని వాళ్ళు దీన్ని ఒక హ్యుమానిటేరియన్ కన్సర్న్గా చూస్తున్నట్టు చెప్తారు. సరే, అంతా బానే ఉంది, కానీ ఇప్పుడు ఈ పాలసీ భవిష్యత్తేంటి? ఇది ఎటువైపు వెళుతుంది? దీనిపై ఎవరికీ స్పష్టత లేదు. ప్రస్తుతానికైతే ఈ ఆర్డర్ కనీసం ఒక సంవత్సరం పాటు అమలులో ఉంటుంది. ఆ తర్వాత, అంటే 2026 ఎండింగ్లో దీన్ని కంటిన్యూ చెయ్యాలా, ఏమైనా మార్పులు చెయ్యాలా, లేక పూర్తిగా తీసేయాలా అని రివ్యూ చేస్తారు. అప్పటిదాకా ఈ కన్ఫ్యూజన్ ఇలాగే ఉంటుందన్నమాట. అయితే ఇందులో ఒక చిన్న మెలిక ఉంది. నేషనల్ ఇంట్రెస్ట్ పేరుతో కొన్ని మినహాయింపులు, అంటే ఎగ్జెంప్షన్స్ ఉంటాయని అంటున్నారు. కానీ ఆ ఎగ్జెంప్షన్స్ ఎవరికిస్తారు, దాని క్రైటీరియా ఏంటి అనే వివరాలు ఇంకా బయటకు రాలేదు. దీంతో ఈ కన్ఫ్యూజన్ ఇంకాస్త పెరిగింది. చాలామంది ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే, ఈ ఇష్యూ ఇక్కడితో ఆగదు అని. ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని యుఎస్ కోర్టుల్లో ఖచ్చితంగా ఛాలెంజ్ చేస్తారు. అంటే ఫైనల్గా ఈ పాలసీ ఉంటుందా పోతుందా అనేది కోర్టులే తేల్చొచ్చు. సో ఒక్కసారి క్విక్గా సమరైజ్ చేస్తే, మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటంటే, ఈ $100,000 ఫీజ్ కేవలం కొత్త హెచ్-1బి అప్లికెంట్స్కి మాత్రమే. ఇది సెప్టెంబర్ 21, 2025 నుంచి అమలవుతుంది. ప్రస్తుతానికి దీని డ్యూరేషన్ కేవలం 12 నెలలు. ఇక ఎగ్జెంప్షన్స్ ఉంటాయంటున్నారు, కానీ వాటి వివరాలు ఇంకా తెలియాల్సుంది. మరి చివరగా మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఒక్కటే. ఈ కొత్త ఫీజు వల్ల అమెరికాకి గ్లోబల్ టాలెంట్ రావడం తగ్గిపోతుందా? ఇన్నోవేషన్, కాంపిటీషన్ లాంటి విషయాల్లో దీని ప్రభావం ఎలా ఉండబోతోంది? ఇది అమెరికా ఫ్యూచర్ని ఎలా మార్చబోతోంది?
Thanks for watching. Subscribe for more such videos.